ఒక్క ఓటు కూడా చీలిపోకూడదు, ఇది pawan kalyan formula. ఏపీలో కూటమి గెలుపుకు ప్రధాన కారణం ఓటు బదిలీనే. కూటమి ఏర్పాట్లో గందరగోళం ఉన్నా ఎన్నికల ప్రచారం దగ్గర నుంచి పోల్ మేనేజ్మెంట్ దాకా మూడు పార్టీలు ఒక్కటై పోరాడటం బాగా కలిసొచ్చింది. చంద్రబాబు వ్యూహాలకు పవన్ దూకుడు కూడా తోడైంది. ఏపీలో కూటమి గెలుపు ప్లాన్ అంతా పవన్ కళ్యాణ్దే. కూటమి గెలుపులో పవన్ చరిష్మా కీలకంగా పనిచేసింది. రెండు వేల పద్నాలుగులో పవన్ వ్యాఖ్యలకు ఇప్పుడు స్పీచ్కు చాలా తేడా వచ్చింది. ఒకప్పుడు ఆవేశంతో మాట్లాడే జనసేనాని ఇప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఆవేశాన్ని ప్రదర్శించటం కూటమికి సరికొత్త అస్త్రంగా మారింది. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి వారుగా ఒంటరిగా పోటీ చేయటంతో వైసీపీకి కలిసి వచ్చింది. ఫలితంగా తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది వైసీపీ. సింగిల్గా పోటీ చేసిన పార్టీలు కనీసం వైసీపీకి పోటీ కూడా ఇవ్వలేని స్థితికి చేరుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసిన జనసేన కామ్రేడ్లతో పాటు బీఎస్పీతో కలిసి పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడినటువంటి pawan kalyan తీవ్రమైనటువంటి ఓటమి పాలయ్యాడు. పార్టీ తరపున పోటీ చేసిన వారిలో కనీసం అంటే కేవలం ఒక్కరు మాత్రమే గెలిచారు. దీంతో పవన్ రాజకీయ భవిష్యత్ పూర్తిగా డైలమాలో పడిపోయింది. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న pawan kalyan పూర్తిగా వ్యూహం మార్చేశారు. తిరిగి బీజేపీకి దగ్గరయ్యారు. వారితో స్నేహంగా ఉంటూనే మరోవైపు టీడీపీతో దోస్తీకి సిద్ధమయ్యారు. వైసీపీపై కలిసి పోరాడేందుకు సిద్ధమని పదే పదే ప్రకటించారు. సందర్భాన్ని బట్టి కలిసి నడిచేందుకు ముందుకొచ్చారు. ఓవైపు తెలుగుదేశంతో కలిసి నడిచేందుకు బీజేపీ నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనప్పటికీ పట్టు విడవకుండా ప్రయత్నాలు సాగిస్తూనే వచ్చారు. ఓవైపు బీజేపీ పెద్దలతో సంప్రదింపులు జరుపుతూనే మరోవైపు టీడీపీ నేతలతో కూడా టచ్లో ఉన్నారు. చంద్రబాబు అరెస్టు తర్వాత స్పీడ్ పెంచిన pawan kalyan వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేస్తామని ఆనాడే ప్రకటించారు. తమ కూటమిలో బీజేపీ ఉంటుందని బలంగా నొక్కి చెప్పారు. మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలన్నదే తన నిర్ణయాన్ని స్పష్టంగా చెబుతూ వచ్చారు. ఇప్పటం సభలో ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనిచ్చేది లేదన్న పవన్ ప్రకటన తర్వాతే ఏపీ రాజకీయం మారిందనే చర్చ గట్టిగా జరుగుతోంది.
ఈ ఎన్నికల్లో కూటమి గెలుపొందింది అంటే అందుకు కారణం కూటమి పార్టీల్లోని ఏకాభిప్రాయం. టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు pawan kalyan ఆ పార్టీకి మద్దతు ప్రకటించారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి ఎన్నికలకు వెళ్తున్నానని తెగేసి చెప్పుకొచ్చారు. అప్పటికి కూడా బీజేపీ టీడీపీతో కలిసి వెళ్లేందుకు సిద్ధంగా లేదు. అయినప్పటికీ pawan kalyan కూటమి బాధ్యతలను తమ భుజస్కంధాలపై వేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నష్టపోవటానికి జనసేన ఒంటరిగా పోటీ చేయటం, అలాగే కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న బీజేపీ తన చేతుల్లోని వ్యవస్థల్ని ప్రయోగించటం ప్రధాన కారణమని చంద్రబాబు గుర్తించారు. అందుకే ముందుగా ఆ రెండు పార్టీలతో వైరానికి బదులు పొత్తు పెట్టుకుంటేనే మళ్లీ పూర్వ వైభవాన్ని దక్కించుకోవచ్చనేటువంటిది బాబు ఆలోచన. అందుకు తగ్గట్టుగా వ్యూహాత్మకంగా వ్యవహరించారు టీడీపీ అధినేత. జనసేన ఒంటరిగా పోటీ చేయటం వల్ల తాను ఎంతో కొంత లబ్ధి పొందానని ys jagan గుర్తించిన పవన్ కళ్యాణ్ను ఖాతరు చేయలేదు. జనసేనను వైసీపీ రాజకీయంగా టార్గెట్ చేయటంతో పొలిటికల్గా తన ఉనికిని చాటుకునేందుకు కేంద్రంలోని బీజేపీతో పవన్ పొత్తు పెట్టుకున్నారు. అంతటితో ఆగకుండా ఎన్నికల సమయానికి టీడీపీతో బీజేపీ జతకట్టేలా చేయటంలో pawan kalyan కీలక పాత్ర పోషించారు. అలాగే పవన్తో చంద్రబాబు ఎంతో సన్నిహితంగా మెలిగారు. పవన్కు చంద్రబాబు విలువ, గౌరవం ఇస్తున్నారని జనసేన కార్యకర్తలు, ఆయన అభిమానులు అనుకునేలా నడుచుకున్నారు చంద్రబాబు. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య ఓట్ల బదిలీ సాఫీగా సాగినట్లు ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తున్నాయి. pawan kalyan పడిన కష్టం కూటమిని గెలుపుబాట పట్టించాయి. మూడు పార్టీల మధ్య ఓటు బదిలీ చాలా పద్ధతిగా జరిగినట్లుగా ఈ ఫలితాలు నిరూపిస్తున్నాయి. కేవలం తెలుగుదేశం మాత్రమే కాకుండా బీజేపీ, జనసేన పోటీ చేసిన స్థానాల్లో కూడా ఊహించని ఫలితాలు వచ్చాయి. మూడు పార్టీల మధ్య ఓటు బదిలీ అనేటువంటిది ఒక హై రేంజ్లో సక్సెస్ఫుల్గా జరిగింది. కూటమి రాజకీయాల్లో ఇది అనూహ్యమైన పరిణామం. నిజానికి పొత్తులు కుదరటం అనే పరిణామమే అత్యంత అనూహ్యంగా జరిగింది. pawan kalyan తొలి నుంచి పొత్తులకు అనుకూలంగానే ఉన్నప్పటికీ బీజేపీ కూడా ఆ జట్టులోకి రావటం వల్లే సాధ్యమవుతుందని చాలామంది ఊహించలేదు. మూడు పార్టీల మధ్య ఓటు బదిలీ సక్రమంగా జరుగుతుందా లేదా అనే అనుమానం అందరిలోనూ ఉంది. బీజేపీ నాయకులు చాలామంది పొత్తుల్ని వ్యతిరేకించారు. రామాలయం తర్వాత రాష్ట్రంలో కూడా మోడీ హవా పెరిగినప్పటికీ ఆ ఓట్లన్నీ తెలుగుదేశానికి పడటం అనుమానమే అనిపించింది. అలాగే టీడీపీ నేతలు కమలానికి ఓట్లు వేయిస్తారా లేదా అనేది కూడా డౌట్గానే సాగింది. ఏపీలో రెండు వేల పద్నాలుగులోనూ ఇదే కూటమి విజయం సాధించింది. కాకపోతే అప్పుడు జనసేన పోటీ చేయకుండా కేవలం మద్దతుకు మాత్రమే పరిమితమైంది. ఈసారి జనసేన కూడా ఎన్నికల గోదాలో దిగింది. అంతే తేడా. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే కూటమి బలం గణనీయంగా పెరగటానికి పవన్ ఫ్యాక్టర్ కీలకంగా పనిచేసింది. కూటమిగా ఒక్కటిగా ఉండి తీరాల్సిందేనని జనసేన మొదటి నుంచి గట్టిగా చెప్తూ వచ్చారు.
ఏమాత్రం తేడా వచ్చినా రెండవసారి జగన్ సీఎం అవుతారని ఆయన కూటమి క్యాడర్ను హెచ్చరించారు. ఓ రకంగా కూటమి సమన్వయానికి పవన్ ఇరుసులా పనిచేశారనే చెప్పాలి. ఏ ఇష్యూ వచ్చినా కూటమి కలిసి కట్టుగా ఉండే పరిష్కారానికే పవన్ మొగ్గు చూపారు. పవన్ పూర్తిగా సహకరించడంతో చంద్రబాబు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పోయింది. పవన్ రాజకీయాల్లో జూనియర్ అయినప్పటికీ కూటమి సమన్వయంలో మాత్రం చాలా మెచ్యూరిటీ చూపించారు. జనసేన నుంచి సమస్యలు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కూటమి వేరు జనసేన వేరు కాదని పదే పదే క్యాడర్కు చెప్పారు. కూటమికి పెద్దన్న పాత్ర టీడీపీదే అయినప్పటికీ సమన్వయం విషయంలో మాత్రం పవన్ కళ్యాణే అత్యంత కీలకంగా పనిచేశారు. ఓట్ల సర్దుబాటు కూడా చంద్రబాబు, పవన్ ఇద్దరు ఒకే డైరెక్షన్ ఇవ్వటంతో చాలా ఈజీగా జరిగిపోయిందనేటువంటిది కూటమి క్యాడర్ చెప్తోంది. అందుకే ఈ విజయం pawan kalyan వల్లే సాధ్యమైంది అనేటువంటిది వాస్తవం.